అగ్రిగోల్డ్ భూములను ఆక్రమించి మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబ సభ్యులు తెగనమ్మిన వైనంపై విజయవాడ పోలీసులు దృష్టి సారించారు. ఇప్పటికే విజయవాడ రూరల్ తహసీల్దార్ ఇచ్చిన రిపోర్ట్ను క్షుణ్ణంగా పరిశీలించారు. జోగి కుటుంబం అక్రమాలపై నేడో రేపో కేసు నమోదు చేయనున్నట్లు తెలిసింది. ఈ దిశగా పోలీసులు ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు. ఈ ఉదంతంతో పలువురి పాత్ర ఉండడంతో మొత్తం వ్యవహారాన్ని న్యాయ సలహా కోసం నివేదించనున్నారు. టూటౌన్ పోలీసులు విజయవాడ రూరల్ అంబాపురంలోని వివాదాస్పద భూములను బుధవారం పరిశీలించారు. నగర సిపి రామకృష్ణ అన్ని ఫైళ్లను పరిశీలించారు. సర్వే నెంబర్ ఎనభై ఏడు, ఎనభై ఎనిమిదిలో ఎంత విస్తీర్ణం, ఎవరెవరి చేతులు మారిందో దృష్టి సారించారు. జోగి కుటుంబ సభ్యులు కొందరు రెవెన్యూ అధికారులు సిబ్బంది సాయంతో అక్రమాలకు పాల్పడినట్లు గుర్తించారు. న్యాయ సలహా తీసుకుని ఆ మేరకు ముందుకు సాగాలని పోలీసులు యోచిస్తున్నారు. సర్వే నెంబర్ ఎనభై ఏడులో అగ్రిగోల్డ్ భూములున్నాయని తెలిసే జోగి రమేష్ కుటుంబ సభ్యులు దీనికి సమీపంలో సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో భూములు తొలుత కొనుగోలు చేసినట్లు అనుమానిస్తున్నారు. అగ్రిగోల్డ్ భూములు భవిష్యత్తులో వేలం వేస్తే వాటిని చౌకగా కొట్టేసేందుకు ప్రణాళిక రచించినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మాజీ మంత్రి రమేష్ కుటుంబీకుల నుంచి అన్నీ తెలిసే చైతన్యరెడ్డి బంధువులు కొనుగోలు చేశారా అనేది తెలియాల్సి ఉంది. సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదికు గతంలో హక్కుదారులైన మురళీమోహన్, మోహన్ రామ్దాస్లను విచారిస్తే అసలు గుట్టు వెలుగులోకి వచ్చే వీలుంది.